వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. దొండకాయను ఎలా వండాలో వీడియో చూపెడతా. దొండకాయలో పాలు పోసి వండుతున్నాం. ఇలా పాలు పోసి వండితే చాలా రుచిగా వస్తాయి. ఇక దొండకాయలు తెచ్చుకున్నాం. కొన్ని కొన్నిటిని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాం. దానికి కావాల్సిన ఐటెంలు అన్నీ రెడీ చేసుకున్నాం. స్టవ్ అంటూ పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచులు పెట్టినాం. అందులో మూడు చెంచాలు నూనె పోసుకున్నాం. ఒక చెంచాలు పోపిత్తులు, ఒక చెంచాలు జీలకర్ర, ఉల్లిగడ్డలు, కళ్యామాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, మెంతి, పుదీనా, ఒక చెంచాడు అల్లం వెల్లిపాయ, ఒక చెంచాడు పసుపు, అర చెంచాడు ఇంగు. పచ్చివాసన పోయేదాకా ఇలా నూనెలో కొంచెం ఎక్కువ చేయాలి. సన్నగా కోసుకున్న దొండకాయలు వేసుకోవాలి. చెంచాన్నర కారపొడి, చిన్న చెంచా, తగినంత దొడ్డుప్పు, మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఒక గ్లాసు పాలు పోసుకోవాలి. ఇది మొత్తం ఇలా కలుపుకొని ఇరవై నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. కూర రెడీ అయింది. ఇలా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. దొండకాయ కూర పాలు పోసి వండినాం, రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నం కానీ చపాతి కానీ పూరితోటి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది మళ్ళీ కావాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది పాలు పోసి వండితే.